శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. రీసెంట్గా అంటే వైశాఖ పౌర్ణమి రోజు మేము బయలుదేరి చెన్నై వెళ్ళి చెన్నై నుండి తిరువణ్ణామలై క్షేత్రం అనేది మంగళవారం రోజు చేరుకున్నామండి. అక్కడ సాయంత్రం ఏడు గంటలకు దక్షిణామూర్తి స్వామి వారి దగ్గర నుండి మేము ప్రారంభించి దీపం వెలిగించి ప్రదక్షిణ ప్రారంభించి కంప్లీట్ చేసుకునేసరికి తెల్లవారుజామున మూడైందనమాట. ఇంకా తర్వాత రెస్ట్ తీసుకొని స్నానం అది చేసుకొని మళ్ళీ మేము స్వామి అమ్మవార్ల దర్శనానికి వెళ్ళి వచ్చాము. తర్వాత బుధవారం రోజు ఈవినింగ్ మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత శనివారం బయలుదేరి ఆదివారం ఇక్కడ హైదరాబాద్కి రావడం జరిగింది. ఇది మా తిరువణ్ణామలై క్షేత్ర యాత్ర ఇలా జరిగిందనమాట. అక్కడ నుండి మేమేం తెచ్చుకున్నామంటే స్వామివారి చిత్రపటము, శివలింగము, ఇంకా తాబేలు శ్రీచక్రం పైన ఉంటుందన్నమాట, ఇలా యంత్రం ఒకటి, ఇంకా విభూతి ఉండ, ఇంకా స్వామి అమ్మవారి నామాలు, శివయ్య నామము, ఇంకా అమ్మవారి త్రిశూలం లాంటి నామం అనమాట. ఇంకా మా వారు రుద్రాక్షమాల తీసుకున్నారు. ఇంకా ప్రసాదం, లడ్డు ప్రసాదం తీసుకున్నామన్నమాట అందరికీ పంచడానికి. అది ఒక ఫైవ్ డేస్ టైం ఇచ్చారనమాట, దానికి ఫైవ్ డేస్ వరకు నిల్వ ఉంటుందని. ఇంకా అందుకని ఎక్కువగా తీసుకురాకుండా కొంచెంగా తీసుకొని వచ్చాం. ఇవి మేము అక్కడికి వెళ్ళి దర్శించుకొని గిరి ప్రదక్షిణ చేసి మేము తెచ్చుకున్న స్వామి ప్రసాదం అనమాట. ఇంకా ఇవాళ సప్తమి సోమవారము, శ్రవణ నక్షత్రము, వైశాఖ మాసము, బహుళ పక్షము. ఇందు ఈరోజు నేను స్వామివారు అంటే మా ఇంటికి స్వామి తిరువణ్ణామలై నుండి మా ఇంటికి వచ్చారు స్వామి. ఆయనను ప్రతిష్ఠించుకుని ఇంత మంచి రోజు ఆయనను పూజించుకున్నానమాట. సో నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా స్వామి మా ఇంటికి అక్కడి నుండే రావాలని ఉన్నదేమో నాకు. నేను పానవట్టం అయితే హైదరాబాద్లో ఇక్కడే కొనుక్కున్నాను, మా ఇంటి దగ్గర ఉండే ఒక చిన్న పూజా స్టోర్స్లో కొనుక్కున్నాను. స్వామి అక్కడి నుండి మా ఇంటికి రావాలని రాసిపెట్టి ఉన్నట్టుంది, తిరువణ్ణామలై నుండి స్వామి మా ఇంటికి రావాలని. అలా నాకు చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట ఈరోజు. అది తీసుకున్నానే కానీ అసలు ఆ లింగం సరిపోతుందా లేదా అని చాలా డౌట్, చిన్నదవుతుందో లేదంటే సరిపోదో పెద్దదవుతుందో అన్న చాలా డౌట్ ఉందన్నమాట. వచ్చి అందులో మా వారు పెట్టి ఆదివారం రోజు ఆయనే ఫస్ట్ పూజ చేసుకున్నారు. ఎందుకంటే నాకు ఇల్లు క్లీనింగ్లో అది సరిపోలేదన్నమాట టైము. సో ఆయనే పూజ చేసుకున్నారు కాబట్టి నేను సరే సోమవారం నుండి నేను చేసుకుందామనేసి అనుకున్నాను. పెడితే కరెక్ట్గా సరిపోయిందని మా వారు చెప్పేసరికి అమ్మయ్య అని అనుకున్నాను అనమాట. సో చూడండి, స్వామి మన ఇంటికి ఎప్పుడు ఎలా రావాలనుకుంటే అలానే వస్తారనమాట. అసలు చిన్న శివలింగం నేను తెచ్చిపెట్టుకున్నాను కానీ అంటే ఆయనను కూడా నేను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకున్నాను, పూజించుకుంటాను కూడా.
అసలు ఇలా స్వామి చక్కగా అందులో పానవట్టంలో కూర్చునేలాగా నాకు దొరకాలి అని నేను కోరుకోవడము, అది కూడా పుణ్యక్షేత్రమైన తిరువణ్ణామలైలో అక్కడి నుండి రావడం స్వామి మా ఇంటికి అనేది మంచిగా అనిపిస్తుంది. చాలా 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 సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా నేను ముందుగా దీపారాధన అంటే ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి సంకల్పం అది చెప్పుకొని ముందుగా గణపతికి చిన్నగా పంచోపచార పూజ చేసుకొని తర్వాత నేను అభిషేకాలు అవి చేసుకున్నాను. ఆవు పాలు అవి తెచ్చుకున్నాను, కొబ్బరికాయ ఆవు పాలతో కొన్ని ద్రవ్యాలతో చేసుకుందామనేసి. ఇంకా అన్ని పుష్పాలు కలిపిన జలంతో ఇంకా అందులోనే కొంచెం పసుపు కుంకుమ విభూతి అవన్నీ వేసుకొని అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. తర్వాత అభిషేకాలు అవి చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని చక్కగా స్వామికి విభూతి బొట్లు పెట్టేసి గంధం కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా ఇవాళ శ్రవణ నక్షత్రం కావడంతో స్వామివారికి కూడా పూజ అనేది చేసుకున్నాను. చిన్న ముడుపు అనేది కూడా కట్టుకున్నాను వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి. ఆ ముడుపు ఎలా కట్టుకోవాలి, అందులో ఏమేమి వేశాను, ఎందు గురించి కట్టుకున్నాను అనేది నాకు ఆ కోరిక నెరవేరిన తర్వాత మీ అందరికీ కూడా వివరించి చెప్తానండి. ఎందుకంటే నేను కూడా ప్రయత్నిస్తేనే కదా మనకి, అంటే మనకి జరిగితే ఎవరికైనా చెప్పడానికి ఉంటుంది, అంటే జరుగుతుందన్న ఒక నమ్మకంతో చేస్తున్నాను. సో అది కూడా నేను వివరంగా మీకు తర్వాత చెప్తాను. ఇంకా మనకి మన భారతదేశం నిండా గుళ్ళే ఉంటాయి అన్నమాట. అందులో తిరువణ్ణామలై చుట్టూనే మనకి నూట ఎనిమిది లింగాలు అంటే భూస్థాపితం అయిపోయి అలా కూడా ఉన్నాయట, చాలా ఉన్నాయట. దగ్గర దగ్గర దాదాపు నూట ఎనిమిది లింగాలు ఉంటాయని చెప్తున్నారు. మనకి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎనిమిది లింగాలు కనిపిస్తాయి. ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి కొంచెం దూరం దూరంలో, రెండు మూడు కిలోమీటర్స్ అలా. తిరువణ్ణామలై తర్వాత తిరునీర్ నీర్ అన్నామలై అని, అడి అన్నామలై అని చాలా ఉన్నాయి ఇంకా మనం చూడాల్సినవి. కాకపోతే మేము ప్రదక్షిణ చేసేటప్పుడు వచ్చిన గుళ్ళే చాలా ఉన్నాయి. అసలు ఎనిమిది లింగాలు చూసుకున్నాం. అంటే ఫస్ట్ ఒక మూడు నాలుగు లింగాలు చూసేటప్పుడు అయితే గుడి ఓపెన్ ఉంది, తర్వాత అయితే కొన్ని మూసేసి ఉన్నాయి అన్నమాట, టైం అయిపోయింది కాబట్టి. అవన్నీ కూడా చూసుకొని చక్కగా దర్శించుకొని వచ్చామన్నమాట. ఇంకా వేరే వేరే అమ్మవారి గుళ్ళు, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, గణపతి దేవాలయం ఇంకా చాలా ఉన్నాయి. అసలు మనం వెళ్తుంటే వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఉన్నాయి అన్నమాట, పెరుమాళ్వి. ఇలా అవన్నీ కూడా చాలా దేవాలయాలు మనకి భారతదేశం నిండా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. అందులో దక్షిణాదిలో ఇంకా ఎక్కువగా ఉంటాయి. తమిళనాడులో అసలు గుళ్ళకి అసలు కొరవే అదే కొదవే ఉండదు అని చెప్తారు. అసలు ఎక్కడ చూసినా అడుగు తీసి అడుగు పెట్టేసరికి గుడి ఉంటుందన్నమాట అక్కడ. అంత మా ఇంటి దగ్గర కూడా చాలా ఉండేవి అసలు. ఇంకా మా ఇంటి దగ్గర అప్పుడు శని ప్రదోషం వచ్చిందంటే చాలా అసలు గుడికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. స్కూల్ నుండి ఎప్పుడెప్పుడు తొందరగా వస్తామా, అభిషేకం నందికి అంత బాగా అభిషేకం చేస్తారు అక్కడ. ఒక ఫోర్ నుండి సిక్స్ వరకు బాగా టూ అవర్స్ బాగా చేస్తారనమాట. అందులో శనివారంతో కలిసి వచ్చిన ప్రదోషం ఇంకా విశేషము.
అభిషేకాలు చూడటానికి వెళ్ళిపోయే వాళ్ళము. అలా నాకు ఇంకా శివభక్తి కొంచెం అప్పటి నుండి మొదలైంది. ఇంకా తర్వాత శ్రీశైలం వెళ్ళాము. స్కూల్లో ఎక్స్కర్షన్కి ఒకసారి తీసుకెళ్ళారు నన్ను. అప్పుడు అక్కడ నుండి నేను మా నాన్నగారి పేరు కూడా సదాశివుడు కావడం, సదాశివ శాస్త్రి, ఆయన ఇంకా కార్తీక పౌర్ణమి రోజు పుట్టడం, చనిపోవడం కూడా కార్తీక మాసంలోనే కావడంతో ఇంకా శివభక్తి అనేది నాలోకి నరనరాల్లోనూ ఊరికిపోయింది, అదే ఇదైపోయిందనమాట. ఇంకా ప్రతిరోజు కూడా చిన్నగా అభిషేకం చేయంది నాకు ఎందుకో తోచదు అసలు. అంత ఇదిగా నేను శివయ్యను పట్టుకున్నాను అనమాట. ఇంకా అలా ఉండగా అక్కడ నుండి కూడా నేను శివలింగంతో మనకి అక్కడ అమ్ముతారు కదా, ఆ పడగలాగా ఉండి వినాయకుడు శివలింగము ఉంటుందన్నమాట, నంది ఇలా ఉన్నది ఒకటి తెచ్చి ఇస్తే మా నాన్నగారు రోజు అభిషేకం చేసుకుండే ఆయన. అప్పుడు తర్వాత పెళ్ళయిన తర్వాత కూడా మేము శ్రీశైలం ఒకసారి వెళ్ళొచ్చాము. తర్వాత అంటే మనకి పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఇంకా ఇవి పంచభూత క్షేత్రాలని చెప్తారన్నమాట. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల్లో కూడా నేను శ్రీశైలం ఒకటి, ఇంకా ఏకా త్రయంబకేశ్వరం, ఈ రెండే చూశానండి. చా అసలు షిరిడి వెళ్ళినప్పుడు చూసాము త్రయంబకేశ్వరము. ఇంకా మిగతావి మనం చూడగలమో లేదో, మనకి అంత శక్తి ఉందో లేదో, లేకపోతే మనకి అంత అనుగ్రహం ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ తిరువణ్ణామలై క్షేత్రం మాత్రం ఈ మధ్య కాలంలో చాగంటి గారి వల్ల బాగా ప్రసిద్ధి చెందింది. అంతకుముందు నేను స్కూల్లో ఎక్స్కర్షన్కి చిన్నప్పుడు సెవెంత్ క్లాస్లోనే ఎప్పుడో తీసుకెళ్ళినట్టు నాకు గుర్తు, అప్పుడు వెళ్ళొచ్చాను. తర్వాత వెళ్ళాలంటే కొంచెం అది ఇటు సౌత్ సైడ్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు చెన్నై వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్లా కొంచెం వెళ్ళాలంటే కొంచెం ట్రావెలింగ్ అది ఉంటుంది కదా, ఏదైనా ట్రావెల్ చేసి వెళ్ళాల్సిందే. వెళ్ళడానికి సరే ఒప్పుకుంటారో లేదో, మళ్ళీ అన్ని రకాలుగా మనకి కుదరాలి, సెలవులు ఉండాలి, మళ్ళీ మనకి ఇబ్బందులు లేకుండా ఉండాలి, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే మనం యాత్రలు అవి చేయడం కొంచెం కష్టమే. తిరుపతి అది వెళ్ళి వచ్చేటప్పుడు కూడా అట్లనే మనకి ఏదో ఒక ఆటంకం రావడం అలా ఉంటూ ఉంటుంది. ఇది అసలు అంతే సడన్ ప్లాను, సడన్గా సమ్మర్ హాలిడేస్ రావడం, ఒక వారం రోజులు సెలవులు ఉన్నాయి, తిరుపతి వెళ్దామా అని మా వారు అడగటము. మనం తిరుపతి ఎక్కువగా వెళ్తూనే ఉన్నాం కదా నాన్న, మా డాడీ, మనము వేరే ఏదన్నా చూద్దాం అనేసరికి మా పెద్ద బాబు అరుణామలై వెళ్దాం, తిరువణ్ణామలై అని చెప్పేసి అనేసరికి ఇంకా ఓకే వెళ్దాము, అది కూడా మనం ఎప్పుడు చూడలేదు కదా అనుకొని ఆ తత్కాల్ ఒకరోజు చూస్తే మాకు దొరకలేదు. ఇంకా పౌర్ణమి రోజుకి మాకు ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి టికెట్ దొరికింది. చర్లపల్లి నుండి వెళ్ళామన్నమాట ట్రైన్ చెన్నై ఎక్స్ప్రెస్లో. అసలు ఫస్ట్ రోజు టికెట్ దొరకకపోతే చాలా నిరాశ పొంది చెందామన్నమాట. అయ్యో మనకి అను అక్కడికి వెళ్ళే అధికారం లేదేమో, అనుగ్రహం లేదేమో, శివాజ్ఞ లేదేమో అనుకుంటూ రకరకాలుగా ఆలోచన అనేది వచ్చిందనమాట. తర్వాత రోజు మళ్ళీ ట్రై చేశాము, ట్రై చేస్తే దొరికిందనమాట. అమ్మయ్య స్వామి మనల్ని కరుణించాడు అని అనుకున్నాము. ఇంకా మొత్తానికి వెళ్ళి చక్కగా గిరి ప్రదక్షిణ, స్వామి దర్శనము అది చేసుకొని వచ్చాము. ఇంకా ఇంట్లో కూడా ఇవాళ స్వామిని తెచ్చుకొని పూజించుకుంటున్నాను అనమాట.
చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఈ విషయాన్ని మీకు షేర్ చేయడము. అంటే ఫ్యామిలీతో ఒక ట్రిప్ వెళ్ళొస్తే చాలా చాలా మనకి అను మంచి అనుభూతి అనేది ఉంటుందండి. తప్పకుండా అందరూ కూడా వెళ్ళి రావాలి అప్పుడప్పుడు. మేము ఈ మధ్యకాలంలో చాలా ఏళ్ళు అయిపోయింది అందరం కలిసి వెళ్ళడం. ఎక్కడికన్నా వెళ్ళినా ఇద్దరు ఇద్దరు వెళ్ళి రావడం, ఏదైనా ఫం ఫంక్షన్స్కి, ఫ్యామిలీ ఫంక్షన్స్కి అలానే ఉంది. కానీ అందరం కలిసి వెళ్ళడం చాలా రోజుల తర్వాత ఇవాళే అనమాట. అంటే ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళడం అనమాట. మనసుకి కూడా చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట, చాలా జరిగినాయి. మాకు అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా వచ్చి వచ్చిన తర్వాత స్వామిని ఇలా ఫోటో పెట్టుకొని, అమ్మవారిది అయ్యవారిది ఫోటో పెట్టుకొని, శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించుకొని చక్కగా శ్వేతాక్షతలు అవన్నీ కూడా రెడీ చేసుకొని అభిషేకాలు అవన్నీ చేసుకున్న తర్వాత స్వా స్వామికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. చేసుకొని ఎనిమిది నామాలతో స్వామివారికి అర్చన చేసుకున్నాను. అంటే ఎనిమిది మందార పుష్పాలతో స్వామివారికి పూజించుకున్నాను. ఇంకా అదాంగ పూజ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ చదువుకున్నాక ఎనిమిది నామాలు చదువుకొని మందార పుష్పాలు సమర్పించి తర్వాత స్వామి అష్టోత్తరం చదువుకొని అమ్మవారికి కూడా ఎనిమిది నామాలతో పూజ చేసుకొని పసుపు కుంకాలు అమ్మవారికి సమర్పించుకున్నాను. ఇంకా చిన్నది మేరు అంటే తాబేలు బొమ్మ తెచ్చుకున్నాను కదా, చక్కగా కొన్ని నీళ్లు పోసి పసుపు కుంకుమ గంధము పుష్పము అవన్నీ సమర్పించి ఒక పదకొండు సార్లు శ్రీమాత్రే నమః అని చెప్పుకొని తర్వాత లలితా సహస్రనామ పారాయణం అది కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా లక్ష్మీనారాయణలు కూడా పూజ చేసుకున్నాను, అష్టోత్తరం అవన్నీ కూడా చదువుకున్నాను. ఇవాళ చెన్నై నుండి మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి మల్లెపూలు తెచ్చుకున్నాను అనమాట. అవి చక్కగా మాల కట్టి, మల్లెపూలు అంటే స్వామి అమ్మవార్లకి అందరికీ కూడా ఇష్టం కాబట్టి చక్కగా చిన్న చిన్న మాలలు కట్టి వేసుకున్నాను. ఇంకా కొన్ని పూలతోనేమో అర్చన చేసుకున్నాను అనమాట. ఇలా మంచిగా అనిపించింది మందార పూలతో కూడా చక్కగా పూజ చేసుకున్న తర్వాత. అంటే ఎనిమిది నామాలు ఏంటంటే ఇవి ఎప్పుడైనా కానీ మనం ఎక్కువ పూజ చేయలేము, మనకి టైం ఎక్కువ లేదు అన్నప్పుడు ఇవి చదువుకుంటే మనకి మొత్తం పూజ చేసుకున్న ఫలితం వస్తుందని కూడా చెప్తూ ఉన్నారు కదండి. సో అవి నేను ఎక్కువ రోజు చదువుకుంటూ ఉంటాను అనమాట. శ్రీ భవాయ దేవాయ నమః, శ్రీ శర్వాయ దేవాయ నమః, శ్రీ ఈశానాయ దేవాయ నమః, శ్రీ పశుపతయ దేవాయ నమః, శ్రీ రుద్రాయ దేవాయ నమః, శ్రీ ఉగ్రాయ దేవాయ నమః, శ్రీ భీమాయ దేవాయ నమః, శ్రీ మహతే దేవాయ నమః అనుకుంటూ స్వామివారికి, ఇంకా శ్రీ భవస్య దేవస్య పత్న్యై నమః, శ్రీ శర్వస్య దేవస్య పత్న్యై నమః, శ్రీ ఈశానాయ దేవస్య పత్న్యై నమః, శ్రీ పశుపతే దేవస్య పత్న్యై నమః, శ్రీ రుద్రాయ దేవస్య పత్న్యై నమః, శ్రీ ఉగ్రాయ దేవస్య పత్న్యై నమః, శ్రీ భీమాయ దేవస్య పత్న్యై నమః అనుకుంటూ అమ్మవారికి చదువుకొని లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకున్నాను. చక్కగా ఇవాళ ఎంత బాగా అనిపించిందో నాకు పూజ చేసుకోవడం అనేది. అసలు అందులో ముఖ్యంగా స్వామి అక్కడి నుండి మా ఇంటికి రావడం ఇంకా నాకు ఎంతో ఎంతో డబల్ సంతోషం అన్నమాట. ఇంకా ఈ విషయానికి నిదర్శనగా కార్తీక మాసంలో నేను స్వామివారిది రంగోలీలాగా వేసుకున్నాను. తిరువణ్ణామలై క్షేత్రాన్ని జాజుతో కొండను వేసుకొని, శివలింగాన్ని వేసుకొని, పైన చందమామ, పూర్ణచంద్రుడు, ఇంకా కార్తీక దీపం కాబట్టి ఆరు శక్తి శూలాలు అంటే వేల్ వేసుకొని అందులో ఆరు దీపాలు, ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కొండపైన వెలిగించేటట్టు అలా అంతా చక్కగా డ్రాయింగ్ వేసుకొని ఇంట్లో సాయంత్రం ప్రదోష వేళ స్వామికి పూజ చేసుకొని గుడికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించి స్వామి దర్శనం చేసుకొని వచ్చి ఇంట్లో కూడా వెలిగించి మూడు ప్రదక్షిణలు చేశాను అనమాట. అసలు పద్నాలుగు కిలోమీటర్లు అసలు ఇంట్లో నేను మూడు ప్రదక్షిణలతో చేసుకుంటున్నాను స్వామి, ఏదో ఏదో ఇదిగా చేస్తున్నానని మాత్రం అనుకోకు, ఇలా నేను ఇంట్లో నిన్ను పూజించుకుంటున్నాను, అసలు నీ దగ్గరకు వచ్చి నేను ఆ పద్నాలుగు కిలోమీటర్లు నేను ప్రదక్షిణ చేయగలనా, నాకు ఆ అవకాశాన్ని ఇస్తావా అని మనసులో అనుకున్నాను అనమాట. ఒక బాగా గట్టిగా అనుకున్నాను అనమాట. ఒక్క సెకండ్ అది ఖచ్చితంగా స్వామి నెరవేర్చారు. నిజంగా నమ్మకంతో ఒక చిన్న కోరిక కోరిన స్వామి తప్పకుండా నెరవేరుస్తాడు. అది కూడా మనకి అధికారం ఉంటేనే, స్వామి ఆజ్ఞ ఉంటేనే మనం అక్కడికి వెళ్ళగలమని చాగంటి గారు చెప్తూ ఉన్నారు చూసారా. అది విన్నప్పటి నుండి మనకెందుకు ఉండదు, స్వామి మనల్ని పిలవడా, నేను ఇన్ని సంవత్సరాల నుండి చిన్న లింగానికే అంత నిష్టగా అంటే నాకు తెలిసిన విధంలో నేను పూజ చేసుకుంటున్నానే, స్వామిని ఆరాధిస్తున్నానే అని అనుకున్నాను. నిజంగా ఫలితం అనేది దొరికిందండి. స్వామి ఖచ్చితంగా చూపిస్తాడు. అసలు అప్పట్లో మునులు ఋషులు ఎన్నో యుగాలు ఎంతో తపస్సు చేస్తారు కదా స్వామిని చూడడానికి, వాళ్ళ అనుగ్రహాన్ని పొందడానికి. అలా అనిపించింది అనమాట. ఇన్ని సంవత్సరాలు నేను స్వామిని పూజిస్తే కానీ ఈరోజు నన్ను స్వామి నన్ను కరుణించలేదు అని అనిపించింది. అసలు నిజంగా మనం గట్టిగా ఏదో అనుకుంటాం, ఇన్ని పూజలు చేస్తున్నామే మనకి అసలు స్వామి మన మీద ఒక చూపు చూస్తాడా, మనల్ని అనుగ్రహిస్తాడా అని. ఆ త రోజు వస్తే తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడండి. ఏదైనా మంచైనా చెడైనా దేనికైనా ఒక రోజు ఒక టైం అనేది రావాలి. ఆ రోజు తప్పకుండా అది జరుగుతుందనమాట. అది ఏదైనా కానీ స్వామి కృప అనేది ఒక మనం ఒక మంచి గట్టి నమ్మకంతో మనం చేయాలన్నమాట. నేనైతే అది గట్టిగా నమ్ముతున్నాను. నేను ఎన్నో పూజలు చేసినప్పుడు కూడా అనుకుంటాను, స్వామి ఇంత కష్టమైనా నేను చేస్తున్నా, నాకు చదవడం రాదు అయినా కానీ ఏదో నేర్చుకొని తప్పులే చదువుతున్నాను, నిన్ను పూజిస్తున్నాను, నీ పారాయణం చేస్తున్నాను, ఇవన్నీ చేస్తున్నానే, నాకు అనుగ్రహం కలిగిస్తారా మీరా అని అనుకునేదాన్ని. అసలు నిజంగా స్వామి దేవుడు ఉన్నాడంటే ఇలా ఇలాంటి విషయాల్లోనే నమ్మాల్సి వస్తుందన్నమాట. ఇంకా పంచభూత క్షేత్రాలని ఉంటాయి కదండి, ఐదు ఉంటాయి అన్నమాట. అవి కూడా మనకి తమిళనాడు ఇంకా మనకి ఆంధ్రాలో ఒకటి ఉందన్నమాట. అవి ఏంటంటే పృథ్వీలింగం కాంచిలో ఉండే ఏ ఏకాంబరేశ్వరుడు, తర్వాత జంబుకేశ్ జంబుకేశ్వరుడు జ తిరువనైకావల్ అనే తిరుచిరాపల్లి అనే ఊర్లో ఉంటుంది, అదేమో మనకి జలలింగము. తర్వాత వాయులింగం శ్రీకాళహస్తి, అగ్నిలింగం తిరువణ్ణామలై, ఇంకా ఆకాశలింగం చిదంబర క్షేత్రం అనమాట. ఇందులో మూడు నేను చూశానండి. ఏకాంబరేశ్వరుడు కాంచీపురం వెళ్ళాను, కాంచీపురము, ఇంకా శ్రీకాళహస్తి వెళ్ళాను, ఇప్పుడు తిరువణ్ణామలై మూడు చూ చూడగలిగాను అనమాట స్వామి దయ వల్ల. ఇంకా మిగతా రెండు అంటే పన్నెండు జ్యోతిర్లింగాలు నేను చూస్తానో చూడనో అది నాకు తెలియదు, కానీ ఈ ఇవైనా చూడాలి అనే ఒక గట్టి నమ్మకం అయితే కలిగింది. ఇప్పుడు ఐదులో మూడు అయితే చూశాను కదా, మిగతా రెండు కూడా చూస్తానేమో అని ఒక గట్టి నమ్మకం అయితే ఉంది. ఏమో స్వామి దయ అనమాట. ఏదైనా కానీ స్వామిని నమ్మి మనము ఆరాధిస్తే, భక్తితో శ్రద్ధతో నమ్మకంతో ఆయనను ప్రేమతో పూజిస్తే తప్పకుండా మన కోరికలను నెరవేరుస్తాడు అనే ఒక నమ్మకం కలిగిందండి. సో ఇదండి తిరువణ్ణామలై క్షేత్రం వెళ్ళొచ్చిన తర్వాత నేను ఏమేం తెచ్చుకున్నాను, స్వామిని ఎలా మా ఇంట్లో పెట్టుకొని పూజించుకున్నాను అనే వీడియోని మీకు షేర్ చేశాను. నా అనుభూతిని కూడా మీకు చెప్పుకున్నాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు కూడా సమర్పించుకున్నాను. ఈరోజు మామిడి పళ్ళు, పాయసాన్నము, పులిహోర, కొబ్బరికాయ, పానకం, వడపప్పు ఇవన్నీ స్వామివారికి నైవేద్యంగా సమర్పించి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవి చెప్పుకొని ఈరోజు స్వామిని పూజించుకొని పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. అంటే సోమవారం సప్తమి తిథి, శ్రవణ నక్షత్రం, వైశాఖ మాసంలో బహుళపక్షం రోజు నేను చేసుకున్న పూజా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరుణాచలేశ్వరాయ నమో నమః. శ్రీమాత్రే నమః.